హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మనకి నరసింహకొండకి జర్నీ అండి. జొన్నవాడ నుంచి నరసింహకొండకి ప్రయాణం. ఇది జొన్నవాడ బ్రిడ్జ్ అనమాట. ఈ జొన్నవాడ బ్రిడ్జి పెన్నా మీద కట్టిన బ్రిడ్జి. ఇక్కడ నుంచి మనకి కొంచెం స్ట్రైట్గా పోయి జస్ట్ రైట్కి యూటర్న్ తీసుకుంటే మనము నరసింహకొండకి వెళ్ళడానికి ఆ రూట్లో కలుస్తాము. యాక్చువల్గా నెల్లూరు నుంచి జొన్నవాడ ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది, నరసింహకొండ ఇంకో కిలోమీటర్ ఎక్స్ట్రా ఉంటుంది అంతే. ఇదిగోండి, ఇది జొన్నవాడ ఆర్చ్ అనమాట. మనం రిటర్న్ మనం ఇటు వచ్చేటప్పుడు ఈ ఆర్చ్ మీద నుంచే ఎంటర్ అయ్యి జొన్నవాడకి వెళ్తాము. కానీ ఇక్కడ నుంచి రోడ్డు చీలుతుంది ఇలా. చూడండి, ఇక్కడ రోడ్డు చీలింది కదా, ఇట్లా చీలి ఇట్లా ఈ రూటు నరసింహకొండకి వెళ్ళే రూట్ అనమాట. జస్ట్ అక్కడ నుంచి కనిపిస్తుంటుంది కొండ, మీకు చూపించాను ఆల్రెడీ. చూడండి, ఇందాక బ్రిడ్జి మీద నుంచి కనిపించింది కొండ, అదే నరసింహకొండ అంటే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ, షేర్ చేయండి, ఈ ఛానల్కి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మీకు దేవాలయాల గురించి అండ్ మన సనాతన ధర్మం, దీంట్లో మనం చేయాల్సినవి ఏంటి, మనం ఎలా ఉండాలి, మన హిందూ ధర్మాన్ని మనం ఎలా కాపాడుకోవాలి. బాగా వెనకబడిపోయింది ఇంతకుముందు, ఇప్పుడు చాలా వరకు పుంజుకుంటుంది. మనకి ఇవన్నీ మనం తెలుసుకోవాలి, మనం ఎలా ఉండాలి, మన పూర్వీకులు ఎలా ఉన్నారు, మనం ఎలా ఉంటే మనం మన ఇండియా ఇప్పటికి కూడా హిందూయిజం ఇప్పటికి కూడా కాపాడబడుతుంది అంటే మన పూర్వీకులు ఎంత స్ట్రాంగ్గా నిలబడితే. ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు వచ్చేసి మొత్తాన్ని, బ్రిటిష్ వాళ్ళు అయితే ఏమి, మొఘల్స్ అయితే ఏమి, వీళ్ళంతా మనల్ని ఏ లెవెల్లో కన్వర్ట్ చేయడానికి ట్రై చేశారో, అయినా కూడా కొంతమంది కన్వర్ట్ అయినా కూడా మోస్ట్లీ చావడానికైనా సిద్ధపడ్డారు కానీ కన్వర్ట్ అవడానికి ఇష్టపడలేదు. ఇదిగోండి, మనం నరసింహకొండ రోడ్లోకి ఎంటర్ అయిపోయాము. ఇది నరసింహకొండకి ఎంట్రన్స్లో ఉన్న ఆర్చ్. ఈ ఆర్చ్ ఇక్కడ నుంచి లెఫ్ట్లో మనకి హనుమాన్ టెంపుల్ కనిపిస్తుంది. రైట్లో వచ్చేసి మన నారాయణ క్యాంపస్ కనపడుతుంది, IT campus అనుకుంటుంది నారాయణ. ఇది ఇక్కడ నుంచి ఏంటంటే కొండ ఎక్కుతుంటాము. కొండ దారి ఇప్పుడు మలుపులు మలుపులుగా ఉంటుంది, కానీ కొంచెం డిస్టెన్స్ అయితే చాలా తక్కువ. జస్ట్ ఒక గట్టిగా 5 మినిట్స్లో కొండ మీదకి వెళ్ళిపోతాము. 5 మినిట్స్ అంతే, జస్ట్ బైక్ జర్నీలో 5 మినిట్స్ డ్రైవింగ్ చేస్తే చాలు, కొండ మీదకి వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి, ఇలా మలుపులు ఉంటాయి. మలుపులు తిరుమల కొండలో ఉన్న మలుపులు గుర్తు చేస్తుంది మనకి. పోయే కొద్దీ మనకి కొండలు ఎలా ఉంటాయంటే ఒక బండలు ఉన్నట్టు ఉంటాయి, ఒట్టి బండలే. ఆ కొండ మీద చాలా ఆ చుట్టుపక్కల క్లైమేట్ చాలా అద్భుతంగా ఉంటుంది. చూస్తేనే మనకి అక్కడ ఒక ఇల్లు కట్టుకొని అక్కడే ఉండిపోదాం అన్నట్టు అనిపిస్తుంది. అంత బాగుంటుంది అక్కడ ప్లేసు. వాతావరణం కానీ అక్కడున్న ఎన్విరాన్మెంట్ చుట్టూ చూడండి, పోతుంటేనే మనకి విగ్రహాలు కనపడుతుంటాయి. చూడండి, అక్కడ స్వామివారి అవతారాలకు సంబంధించిన విగ్రహాలు అన్నీ కనిపిస్తుంటాయి మనకి.
చూడండి బాగుంటుంది ప్లేసు. మనకి చెట్లు మొత్తం బాగుంటుంది. రోడ్డు చాలా నీట్గా ఉంటుందండి. మనం కింద నుంచి, కొండ కింద నుంచి పై వరకు రోడ్డు చాలా బాగుంటుంది. ఇది ఇప్పటి నుంచి కాదు, నేను పుట్టిన దగ్గర నుంచి అప్పుడప్పుడు వెళ్తూనే ఉంటాను ఆ కొండకి. వెళ్తున్నంత అప్పటి నుంచి రోడ్డు అనేది చాలా బాగా, ఆ రోడ్డు ఎప్పుడూ కన్స్ట్రక్షన్ నీట్గా ఉంటుంది, మెయింటైన్ చేస్తారు బాగా. కాకపోతే కొండ మీద కలెక్షన్స్ తక్కువనే కానీ మెయింటెనెన్స్ బాగుంటుంది. I mean కొండ మీదకి మనకి కొన్ని విరాళాలు కొంతమంది ఇస్తారో ఏమో తెలియదు కానీ చాలా లేట్గా డెవలప్మెంట్ అనేది చూశాను నేను. అయితే ఒకటండి, ఇటీవల అంటే ఆల్మోస్ట్ కొన్ని ఇయర్స్గా చూస్తున్నాను. ఇంతకుముందు ఓన్లీ శనివారం ఒక్కటే అక్కడ అన్నదానం జరిగేది ఒకప్పుడు. ఇప్పుడు డైలీ అన్నదానం చేస్తున్నారు. అది గొప్ప విశేషం, గొప్ప గొప్ప విషయం, అది చెప్పుకునే విషయము. ఈ స్టాచ్యూస్ అనేది మనం వెళ్తున్నంతసేపు కనిపిస్తుంటాయి కదా. ఈ స్టాచ్యూస్ మనం చెప్పాను కదా అవతారాలని, అవి కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారు, కొత్తగా స్థాపించారనమాట. బాగుంటాయి అవి స్టాచ్యూస్ అంతే. వేరే చోట కట్టి ఇక్కడ తీసుకొచ్చారో లేకపోతే దాన్ని అక్కడికక్కడే కన్స్ట్రక్ట్ చేసి అక్కడికక్కడే రూపుదిద్దారో మనకు తెలీదు. కానీ స్టాచ్యూస్ అనేవి మనకి కంటిన్యూస్గా కనిపిస్తూనే ఉంటాయి. పోయినంతసేపు స్టాచ్యూస్ కనిపిస్తుంటాయి. నేను సింగిల్ హ్యాండ్తో డ్రైవ్ చేశాను. ఒక చేతిలో మొబైల్ పెట్టుకొని ఇంకో చేతితో డ్రైవ్ చేయడం అనమాట. కొండ ఆ మలుపులు ఉన్నా కూడా అది నేను అలాగే డ్రైవ్ చేశాను. కొంచెం అది కరెక్ట్ కాదు, బట్ మీకు చూపించాలి కదా, కొంచెం డేంజర్ అయినా అది నేను కొంచెం రిస్క్ తీసుకొని చూపించాలనే ఉద్దేశంతో. మీరు అలా ఎప్పుడు కొండలు ఎక్కేటప్పుడు అలా డ్రైవ్ చేయొద్దు, అది కొంచెం డేంజర్ సిచ్యువేషన్ అనమాట. రీసెంట్గా మహావతార్ నరసింహస్వామి మూవీ వచ్చింది కదా, ఫ్యామిలీతో చూడాల్సిన మూవీ అండి ఇది. పిల్లల్ని తీసుకెళ్ళి చూపించండి. పిల్లలకి మనం చిన్నప్పటి నుంచి నేర్పించాలి. మనం ఇంట్లో పూజలు చేసుకోవడం కానీ, దేవుణ్ణి నమ్మడము, మన ఆచారాలు, ఇవన్నీ పండగలు, మనం చేసేవన్నీ వాళ్ళకి కూడా అలవాటు చేయాలి. అలా చేస్తుంటేనే వాళ్ళు కూడా సేమ్ మన నెక్స్ట్ జనరేషన్కి, వాళ్ళ నెక్స్ట్ జనరేషన్కి కూడా మన అలవాట్లన్నీ ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి. అది చాలా మంచిది మన హిందూ ధర్మంకి. ఎంటర్ the dragon, మనం ఎంటర్ అయిపోయాము టెంపుల్ దగ్గరికి. ఇక్కడ జనాల సంచారం అయితే చాలా తక్కువ ఉంటుంది. నేను పోయింది ఫ్రైడే యాక్చువల్గా. జొన్నవాడ చూసుకొని జొన్నవాడ నుంచి నేను నరసింహకొండకి వెళ్ళాను. ఇక్కడ బైక్ పార్క్ చేశాను. ఇక్కడ మనం ఎంటర్ అవ్వగానే గోశాల కనపడుతుంది. అక్కడ ఫస్ట్ నేను గోశాల దగ్గరికి వెళ్ళి ఆ మధ్యలో చూసారా శ్రీకృష్ణుడి విగ్రహము, అక్కడ ఆవులు, చిన్న గోశాలది.
బాగుంటుంది. మనకి అక్కడ పార్క్ కూడా ఉంటుంది పక్కన. స్టార్టింగ్లో గుడి దగ్గరలోకి వెళ్ళే టైంలో మనకి రైట్ సైడ్ ఒక పార్కు కనిపిస్తుంది. అయితే అవి ఎంత మెయింటైన్ చేయట్లేదు. మెయింటైన్ చేయాలంటే అంత ఫండ్స్, అంత కలెక్షను, జనాలు రావడం అట్లాగే ఉండాలి కదా. కానీ అట్లా లేకపోయినా చూడండి చాలా నీట్గా ఈ మధ్య కొంచెం డెవలప్మెంట్ స్పీడప్ అయింది. టెంపుల్ అది చూసారా, గోపురము ఒకే పెయింట్తో ఉండిందనమాట. ఒకప్పుడు ఎప్పుడో ఎప్పుడో వేసిన పెయింట్ అనుకుంటుంది. గోపురము మాత్రం పాతది. కానీ ఇప్పుడు ఆ గోపురానికి నీట్గా రూపురేఖలు దిద్దుతున్నారు. పెయింటింగ్స్ వేయడము, పెయింటింగ్స్ వేస్తే చూడాలి సూపర్గా ఉంటుంది. అంత మంచి కళైన ఆర్కిటెక్చర్ని అంత ఆర్కిటెక్చర్తో కట్టి పెయింటింగ్స్ లేని దానివల్ల అది నార్మల్గా కనపడుతుంది కదా గోపురం. ఇంకేదో సంథింగ్ దగ్గరలో నాకు తెలిసి ఈ కన్స్ట్రక్షను, ఈ పెయింటింగ్స్ వీటి కోసంగా నాకు తెలిసి పందిరేసారేమో అనుకుంటున్నా. లేదంటే ఏదైనా జరుగుతుందో రాబోయే రోజుల్లో ఏదైనా తిరునాళ్ళలాగా మనకు తెలియదు. ఇది ఎంట్రన్స్ గోపురం కింద. గోపురం నుంచి ఇదో ఇలా ఉంటుంది దారి. ఇక్కడి నుంచి పోయినంతసేపు మనకి చాలా విశాలంగా ఉంటుంది ఆ ప్రదేశం అంతా. ఇక్కడ కూడా నిద్ర చేసేవాళ్ళు. మనకి ఎంటర్ అవ్వంగానే మీరు చూసుంటారు, అక్కడ ఒక షెల్టర్ ఉంది. షెల్టర్ అది కళ్యాణ మండపం లాగా ఉంటుంది అనమాట. ఓపెన్ ప్లేస్, అక్కడ కళ్యాణం చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇది మెట్లు, స్వామివారి దగ్గరికి వెళ్ళడానికి మెట్లు. ఇది ధ్వజస్తంభం, రాగితో బాగా పెట్టారు కదా. ఇది అది అన్నమాట గర్భగుడి, స్వామివారి గుడి. పక్కనే ఆంజనేయ స్వామి స్టాచ్యూ, అది వాల్కే ఉంటుంది. వాల్కి ఉన్న అదొక బండ అనుకుంటా, బండకి స్వామివారిని చెక్కారు. ఇదిగోండి, అదొక బండ. అది బండకి స్వామివారికి బయట నుంచి తెచ్చిపెట్టింది కాదు ఆ స్టాచ్యూ, ఆ వాల్కి చెక్కారు. బాగుంది కదా. ఇది ఇప్పటిది కాదు, మా తాతల కాలం నుంచి ఉంది అది. మా తాత కాలం అంతకు ముందు నుంచే, గుడి పుట్టినప్పటి నుంచే బాగా చెక్కారు. ఆ రోజుల్లో వాళ్ళ చెయ్యి, వాళ్ళ ఆర్కిటెక్చరు, వాళ్ళు చెక్కడము చాలా బాగుంటుంది. చాలా గుళ్ళలో చూసాం కదా. ఇదిగోండి, ఇది గర్భగుడి, స్వామివారి విగ్రహం. ఇది ఎదురుగా ఉంటుంది. స్వామివారు ఎలా కనిపిస్తారంటే నేను చెప్తాను, మీరు కొంచెం ఊహించుకోండి. స్వామివారి ముఖరూపం భలే చాలా చూడముచ్చటగా ఉంటుంది. ఇదేంటంటే ఇక్కడ వెండితో అలంకరించి ఉంటారు అనమాట స్వామివారికి ఆభరణాలు కానీ, ఆ ముఖ చిత్రం కానీ అంతా వెండితో కనిపిస్తుంటుంది మనకి. ఇది అమ్మవారిది కొండ మీదకి, అమ్మవారి కొండ మనకి ఫస్ట్ స్వామివారిని చూస్తే తర్వాత మెట్లెక్కి పైకి వెళ్తే అమ్మవారి దగ్గరికి వెళ్తాం. ఆ అమ్మవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు నేను గుడికి లోపల సైడ్ నుంచి వ్యూ చూపిస్తున్నాను. దగ్గర నుంచి చూస్తే డీటెయిల్డ్ ఆర్కిటెక్చర్ చాలా బాగుంటుందండి యాక్చువల్గా. కానీ పెయింట్స్ లేక మనకు అంత డీటెయిల్గా కనపడట్లేదు. ఇప్పుడు పెయింట్స్ వేస్తారు నాకు తెలిసి, మొత్తం కర్రలేసి నీట్గా చేస్తున్నారు. కొంచెం చేసేటప్పుడు చూసినా వాళ్ళు ఎక్కడ పడిపోతారు అన్నట్టు మనకి కొంచెం భయంగానే అనిపిస్తుంది. ఓకే, ఇది అమ్మవారి దగ్గరికి ఫైనల్గా అమ్మవారి దగ్గరికి చేయం. అమ్మవారి దగ్గరికి అక్కడ అదే అమ్మవారి టెంపుల్. అమ్మవారి పైకి ఎక్కినా కూడా మనకి చుట్టూ చూసుకొని ఒకసారి కొండపై నుంచి మనకి ఊరు కనపడుతుంది. నెల్లూరు మొత్తం ఒక వ్యూ వేయచ్చు అనమాట. నెల్లూరు మొత్తం ఒక మన క్లియర్గా కనపడుతుంది. జూమ్ చేసి చూసుకుంటే మొత్తం బాగా కనపడుతుంది. ఇది స్వామివారి గర్భగుడి గోపురం అనమాట. డౌన్లో ఉంటుంది, అమ్మవారిది హైట్లో ఉంటుంది అమ్మవారి స్థానం. స్వామివారి స్థానం కొంచెం కింద ఉంటుంది. అది ఎందుకు అట్లా పెట్టారో నాకు తెలియదు మరి. ఫస్ట్ నుంచి ఈ మధ్య గోల్డ్ కలరు చూడండి, డీటెయిల్డ్గా ఆర్కిటెక్చర్ బాగా బాగా పెట్టారు కదా, గోల్డ్ కలర్ వేశారు బాగా. ఆల్మోస్ట్ కొన్ని ఇయర్స్ బ్యాక్ డీటెయిల్డ్గా చూడొచ్చు మీరు. చూడండి కాసేపు ఈ వ్యూని చూడండి. అక్కడే మనకి ఎలక్ట్రికల్ ప్లాంట్ ఒకటి ఉంది. ఈ వీల్ ద్వారా మీకు చూసుంటారు ఈ ఫ్యాన్లు, ఆ ఫ్యాన్ల ద్వారా ఎలక్ట్రిసిటీ ఉత్పత్తి చేయడము. అక్కడ గాలికి అవి తిరిగితే ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది అనమాట. ఎయిర్ విండ్ ద్వారా ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేయడం. ఫైన్, చూశారు కదా, ఇది పెన్నా నది. పెన్నా నది మనకి ఆల్మోస్ట్ నెల్లూరు సముద్రం దగ్గరికి, సముద్రంలో కలిసిపోతాయి. మధ్యలో నెల్లూరు డ్యామ్ ఒకటి ఉంది, అక్కడ సోమశిల డ్యామ్ ఒకటి ఉంది. సోమశిల దగ్గర నుంచి అక్కడి నుంచి వాటర్ ఫ్లోటింగ్ ఎప్పుడైనా హెవీ రెయిన్ వస్తే బ్రిడ్జిని టచ్ చేసే లెవెల్కి నేను కొన్నిసార్లు చూసున్నాను. నాకు నా లైఫ్లో మ్యాక్సిమం ఒక 4-5 టైమ్స్ చూసుంటా బ్రిడ్జి టచ్ చేసే లెవెల్లో వాటర్ హెవీ రెయిన్ఫాల్ వస్తే. ఇది పైన అమ్మవారి ప్రాంగణము. ఇది చెట్టు అండి, చాలా చెప్పుకునే చెట్టు అది. అక్కడ వచ్చేసి ముడుపులు కట్టుకుంటూ ఉంటారు. ముడుపులు కడితే కోరిక తీరుతుంది అంటారు కదా, మొక్కుకోవడము, మొక్కుకొని అక్కడికి వచ్చి ముడుపులు కట్టుకుంటుంటారు. కొంతమంది పిల్లలు కావాలని కోరుకుంటుంటారు. ఇది అమ్మవారి గుడి పక్కన ఉన్న, అమ్మవారి టెంపుల్ పక్కన ఉన్న ప్లేసు. చూడండి ఎంత పాలరాయితో నీట్గా కట్టున్నారు. ఇక్కడ గమనిస్తే మనకి అమ్మవారి గోపురం కూడా మొత్తం పైనంతా గోల్డ్ కలర్తో పెయింటింగ్స్ వేస్తున్నారు.
మొత్తం కన్స్ట్రక్షన్ అనేది నీట్గా చేస్తున్నారు కదా, అంటే I mean development, అది మధ్యలో చేసిన డెవలప్మెంట్, ఈ మధ్య రీసెంట్గా చేసిన డెవలప్మెంట్. మొత్తం పాలరాయి వేయడము, పాలరాయితో నీట్గా ఇది హుండీ, ఈ హుండీలో అమౌంట్ వేసుకుంటూ ఉంటారు. అమ్మవారికి ఆ డెవలప్మెంట్కి వాడతారనమాట. తర్వాత గుడి బ్యాక్ సైడ్ నుంచి వస్తే ఇది స్వామివారి పాదం. స్వామివారి పాదం ఇక్కడ బ్యాక్ సైడ్ అంటే ఆల్మోస్ట్ 100 అడుగులు నుంచి 200 అడుగులు మధ్యలో ఉంటుంది. అక్కడికి నడిచి వెళ్ళొచ్చు, బైక్లో కూడా వెళ్ళొచ్చు. బైక్లో వెళ్తే అక్కడ బయట బైక్ పెట్టేసి, ఇదిగోండి చూశారు కదా రోడ్డు, ఇది ఒక వే అంతే, నడిచి మాత్రమే పోగలం. వే అన్ని బండలు ఉంటాయి, స్లిప్ అవుతుంటుంది, కొంచెం డిఫికల్ట్గా ఉన్నా కూడా మనకి నడిచిపోవచ్చు. అంటే ఇక్కడ బండలే ఉంటాయి అన్నీ ఎక్కువగా. అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా వైట్ కలర్లో, అవి మెట్లు. ఆ మెట్లు ఎక్కడానికి వెళ్తున్నాం మనం. స్వామివారి పాదం ఉంటుంది. ఆ పాదం కూడా అది బాగా, అది వచ్చిన ప్రతి ఒక్కరూ అక్కడ పాదాన్ని కూడా చూసి దర్శనం చేసుకొని వెళ్తారు. కొంతమందికి తెలియదు, తెలియక స్వామివారి గుడికి వచ్చేసి గమ్ముగా వెళ్ళిపోతారు. యాక్చువల్గా టు బీ ఫ్రాంక్, నాకు ఒక ఏజ్ వచ్చినప్పటి వరకు నేను ఇక్కడికి వస్తూ ఉండేవాడిని, కానీ ఫ్యామిలీతో కానీ నేను ఒక్కడిని ఫ్రెండ్స్తో కానీ ఇలా వస్తుండేవాడిని. కానీ ఇక్కడ పాదం ఉందనే విషయము నాకు రీసెంట్గా నేను ఫైండ్ అవుట్ చేశాను అనమాట. అంటే తెలీదు మనకి ఎవరు చెప్పలేదు ఇక్కడ పాదం అనేది ఇక్కడ స్థాపించున్నారని తెలీదు. ఇదిగోండి స్వామివారి పాదం అయితే ఒక్కటి సింగిల్ పాదమే ఉంటుంది. మామూలుగా తిరుమలలో స్వామివారి పాదం అంటే మనకి రెండు పాదాలు కనిపిస్తాయి కదా, కానీ ఇక్కడ మాత్రం ఒకే పాదం ఉంటుంది. ఆ పాదానికి మనం దండం పెట్టుకొని చుట్టూ ఒక రౌండ్ తిరిగి దండం పెట్టుకొని అక్కడి నుంచి తర్వాతే బయలుదేరుతాము. కాకపోతే అది రీసెంట్గా స్థాపించారని అనుకుంటున్నా. అది ఫస్ట్ నుంచి స్వామివారి పాదం అక్కడ ఉందని నాకు అసలు తెలియదు. తెలుసుంటే అందరూ వెళ్ళేవాళ్ళే కదా, కానీ అది మధ్యలో స్థాపించింది. చూస్తే అది ఇంతకుముందు లేదు. నాకు బాగా ఐడియా ఉంది. ఆ బ్యాక్ సైడ్ అంతా తిరుగున్నాను నేను, ఫ్రెండ్స్తో వచ్చాను, ఫ్రెండ్స్తో అదంతా తిరుగున్నాను. కానీ నేను ఎప్పుడు ఆ పాదాన్ని అక్కడ చూడలేదు. తర్వాత రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేసి అక్కడ స్థాపించారు స్వామివారి పాదాన్ని. కానీ మంచి విషయం, స్వామివారి పాదాన్ని స్థాపించడం అంటే మంచి విషయమే కదా.
తర్వాత ఇప్పుడు వ్యూ చూస్తారా? వ్యూ చూడండి, ఇంకొంచెం హైట్లో ఉంటుంది అనమాట. టెంపుల్ అంత హైట్ ఉంటుంది ఆల్మోస్ట్. చూడండి, ఇక్కడ నుంచి టెంపుల్ కనిపిస్తుంది చూడండి. ఇది ఒక వే స్వామివారి పాదానికి రావడానికి. చుట్టూ రోడ్డు ఉంటుంది, గుడి చుట్టూ రోడ్డు. మనం ఎంటర్ అయిన దగ్గర నుంచి ఇదంతా సిమెంట్ రోడ్డు. గుడి చుట్టూ తిరిగి ఉంటుంది అనమాట, రౌండ్ తిరిగి ఉంటుంది. అదంతా వ్యూ చూశారు కదా. ఏమైనా ఇట్లాంటివి చూడాలంటే కొంచెం అదృష్టం ఉండాలని నా ఫీలింగ్. ఎందుకంటే దేవుడు లేకపోతే మనం ఎక్కడ ఉంటాం చెప్పండి. ఓకే, సృష్టికి మూలం కదా. నేను శివయ్య భక్తుడిని మోస్ట్లీ, కానీ నాకు విష్ణుమూర్తి అన్న నాకు విష్ణుమూర్తి శివయ్య ఇవి ఉండాలండి. భక్తి, దేవుడి భక్తి ఉండాలి. ఆ భక్తి లేకపోతే ఎలాగో. కొంతమంది దేవుడిని నమ్మరు, కానీ నమ్మి తీరాలి. God is there. నా లైఫ్లో చాలా మిరాకిల్స్ జరుగున్నాయి కాబట్టి చెప్తున్నా. నాకు ఏదైనా కష్టం వస్తే నేను వెళ్ళి నేను ఒక్కసారి స్వామివారితో చూడు స్వామి నువ్వే చూసుకో అని ఒక మాట అనుకున్నానంటే ఖచ్చితంగా దాన్ని సార్ట్అవుట్ చేస్తాడు దేవుడు. కాకపోతే కొంచెం టైం తీసుకున్నా మనకి ఓర్పు సహనం అనేది ఉండాలి. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చాం తెలుసా? స్వామివారి దగ్గర నుంచి రిటర్న్ అయ్యాం. రిటర్న్ అయ్యి వచ్చే దారిలో జస్ట్ అలా కొండ దిగనవసరం లేదు. స్వామివారి గర్భగుడి నుంచి ఆ గోపురం చూసాం. గోపురం దగ్గర నుంచి కిందకు వస్తే రైట్లో ఒక దారి ఉంటుంది. ఆ దారిలోకి వస్తే ఇక్కడ విష్ణుమూర్తి టెంపుల్ ఒకటి ఉంటుంది. టెంపుల్ కోనేరు ఏరియా ఇది. కోనేటికి దారి అనమాట. 7 కోనేరులు ఉంటాయండి ఇక్కడ. 7 కోనేరులు, విశాలంగా ఉంటుంది ప్లేస్. అసలు వెళ్ళి చూస్తేనే మనసులో అదొక రకమైన ఫీలింగ్ వస్తుంది. ఇది స్వామి విష్ణుదేవుడి టెంపుల్ అనమాట. మనకి చూశారు కదా బయట ఆయన నామాలు. ఇది నేను ఇదంతా అది పనిగా వెళ్ళి అది పనిగా వీడియో తీసుకొని, అంటే తెలియాలి కదా మనందరికీ, ఒకసారి చూడాలి. మనం అడదాకా వెళ్ళలేకపోయినా అట్లీస్ట్ ఇలాంటి వీడియోస్ వల్ల అయినా సరే కొంచెం చూడగలిగితే దాని ఫలితం ఎంత ఎక్కడో చోట మనకి దేవుడు మనకి చూపిస్తాడు కదా. ఇదండి 1, 2. నాకైతే అక్కడ 6 నేను ఫైండ్ అవుట్ చేయగలిగాను. 6 కోనేరులు ఫైండ్ అవుట్ చేయగలిగాను. కానీ అక్కడ 7 కోనేరులు అని ఉంటుంది బోర్డు మీద. 7వ కోనేరు అనేది ఇంకెక్కడుందో నాకు తెలీదు. అక్కడే ఇంకో చోట ఎక్కడో ఉండుంటుంది. దానికి అంత డీటెయిల్డ్గా కన్స్ట్రక్ట్ చేసి పెయింట్స్ చేసి అంత చేశారు లేదు నాకు నేను ఎతికాను అప్పటికి నాకైతే కనిపించలేదు. అక్కడ కోతులు ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇదిగోండి 7 కోనేరు 23 అడుగుల లోతులో ఉన్నవి. కాకపోతే ఈ కోనేరులు ఒకప్పుడు బాగా ఒకప్పుడు వర్షాలు పడే టైంలో అప్పుడు ఏమన్నా కొంచెం నీట్గా ఉండేవేమో కానీ ఇప్పుడు జస్ట్ పెయింటింగ్స్ వేసారు కానీ లోపల ఇంటర్నల్ మెయింటెనెన్స్ ఏమి చేయట్లేదు.
అది చేయాలన్నా కొంచెం ఇబ్బందితో కూడుకుంది కదా. చాలా చాలా మెయింటెనెన్స్, కోనేరులు మెయింటెనెన్స్, టెంపుల్ మెయింటెనెన్స్కి చాలా ఫండ్స్ కావాలి ఫస్ట్. అంతంత ఫండ్స్ అక్కడ రావండి అక్కడ వాళ్ళు. అందుకనే దేవుడిని దర్శించుకోవాలన్నా అక్కడ టికెట్ పెట్టారు 10 రూపీస్. కింద మళ్ళీ బైక్ లోపల రావాలంటే అక్కడ ఒక 10 రూపీస్ టికెట్ తీసుకోవాలి. ఓకే చూడండి, ఇక్కడ మంకీస్ తిరుగుతూ ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే అయినా కూడా నేను వీడియో తీశాను. ఇక్కడ ఇంకా లోపలికి వెళ్ళి వీడియో తీద్దాం అనుకున్నా కోనేరుని. అక్కడ మంకీస్ ఉండేసరికి నాకు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యాను, అంటే ఎక్కడ మీదకి వచ్చేస్తాయోనని. అప్పటికి ఒక మంకీ నా మీదకి పరిగెత్తింది కరుస్తానంటూ. వాటికి కూడా మనం రెస్పెక్ట్ చేయాలి కదా. వాటి పని అవి చేసుకుంటున్నాయి, మనం వాటి దగ్గరికి వెళ్ళి వాటిని గెలికి ఇబ్బంది పెట్టినట్టు ఉంటుంది. అక్కడికి వెళ్ళి మనం మన పని మనం చేసుకుంటున్నామంటే వాటి భయం వాటికి ఉంటుంది కదా. క్లియర్గా మీరు ఒకసారి చూసారంటే ఛానల్ మొత్తం, ఈ ఛానల్లో కొన్ని ఇలాంటి విశేషాలు ఎక్కువ ఉంటాయి ఈ ఛానల్లో. చూసారు కదా ఈ కోనేరులో వాటర్ అనేది నీట్గా లేదు, నీట్గా ఉండదు కూడా. ఎన్ని రోజులు కోనేరులు మెయింటైన్ చేయడం అంటే చిన్న విషయం కాదండి. ఏ గుళ్ళో అయినా సరే కోనేరుని మెయింటైన్ చేస్తుంది టెంపుల్ అంటే అది ఒక నేను చూసింది తిరుమల, పెద్ద పెద్ద టెంపుల్స్లోనే పాసిబుల్ అవుతుంది అది, అవును కదా. అందుకే కోనేరులో దిగినప్పుడు జాగ్రత్తగా ఉండమని చెప్తారండి, వైరస్లు ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. ఇదండి వీడియో. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching. జై హింద్.